వెల్కమ్ టు జే న్యూస్ ఇచ్చాపురం చెక్పోస్ట్ పరిధిలో కొన్ని షాపుల్లో అక్రమంగా గంజా వ్యాపారం చేస్తున్న ఆరుగురు వ్యక్తులను పోలీసులు పట్టుకున్నారు దాదాపు ఇరవై రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు ఒరిస్సా నుండి సప్లై చేస్తున్న కొంతమంది వ్యక్తులను పట్టుకుని అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది దీనిపై శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలు తెలిపారు సో ఈ కేసు సంబంధించి టోటల్ గా ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ సిక్స్ కిలోస్ అంటే ఇరవై ఇరవై ఐదు వందల గంజా అండ్ ఒక బైక్ అండ్ ఏడు మొబైల్ ఫోన్స్ అండ్ ఆరు అక్యూజ్డ్ ని అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో మనకి ఒడిస్సాకి సంబంధించిన ఇద్దరు రవీంద్ర సేతి సింహాచల సేతి సో వీళ్ళది మొత్తం మనకి పాత్రాపూర్ బ్లాక్ గంజాం డిస్ట్రిక్ట్ వీళ్ళది సో అండ్ మనకి ఇచ్చాపురంకి సంబంధించి ముగ్గురు సో చిరంజీవి సాహు అండ్ సావిత్రి సో ఇక్కడ వీళ్ళు లోకల్ గా ఉండి గంజాని మనకి ఒడిస్సా నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ నుంచి లారీస్లో ఎవరైతే మనకి తమిళనాడుకు వెళ్తున్నారో వాళ్ళకి సేల్ చేయడం అనేది జరుగుతుంది సో ఆ రిసీవర్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి కూడా ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది తమిళనాడు స్టేట్ కి సంబంధించి వాళ్ళని సో దీనికి మనకి ఎస్డి కాశీబుగ్గ గారి టీము అండ్ లోకల్ సిఐఎస్ఎస్ ఎవరైతే ఉన్నారో అండ్ ఎస్బీ టీమ్ సో వీళ్ళందరూ కోఆర్డినేటెడ్ గా ఇది చేయడం జరిగింది సో మనకి గాంజాకి సంబంధించి గవర్నమెంట్ ఎంతైతే సీరియస్ గా ఉందో దానికి ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనము పక్కాగా సీరియస్ గా చేయడం జరుగుతుంది మనకి పబ్లిక్ కి ఒక రిక్వెస్ట్ ఏంటంటే గాంజాకి సంబంధించి మీ దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మనకి పోలీస్ కి షేర్ చేయమని అడుగుతున్నాము సో దాట్ వాళ్ళపైన మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అండ్ లోకల్ గా ఎవరైతే మనకి కన్జంప్షన్ ఉందో కొన్ని కొన్ని ప్లేసెస్ లో ఎస్పెషల్లీ యూత్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళందరికి రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మనం మానేసేయాలి అండ్ మనకి పబ్లిక్ కూడా సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్స్ పబ్లిక్ పోలీస్ సైడ్ నుంచి మనకి పబ్లిక్ ని రిక్వెస్ట్ చేస్తున్నాము గాంజా సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నాయో ఇవ్వమని చెప్పి యూ సో ఈ అరెస్ట్ లొకేషన్ వచ్చి మనకి చెక్ పోస్ట్ ఏదైతే ఉందో పురుషోత్తపురం చెక్ పోస్ట్ దగ్గర షాప్స్ ఉన్నాయో దాని దగ్గర రమేష్ వేలాయుధం వీళ్ళది తిరునవెల్లి డిస్టిక్ లేదు రెగ్యులర్ కస్టమర్ ఇంత ముందు కూడా త్రీ ఫోర్ టైమ్స్ తీసుకెళ్ళారు బట్ వీళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఏంటంటే ట్రైన్ అదేం యూజ్ చేయట్లేదు నేను లారీస్ లో వస్తున్నాను లారీస్ లో తె లేదంటే కాలేజెస్ దగ్గర కావచ్చు అండ్ కొన్ని స్పెసిఫిక్ లొకేషన్స్ ఉన్నాయి అవి బయటకి డిస్క్లోజ్ చేయలేము కానీ అలాంటి ప్లేసెస్ లో హండ్రెడ్ పర్సెంట్ పెట్టున్నాము అండ్ దీనికి సంబంధించి మనం కెనైల్స్ కూడా యూజ్ చేస్తున్నాం అంటే డాగ్స్ అవి కూడా చేస్తున్నాము ఎస్పెషల్లీ ట్రైన్స్ బస్సెస్ కి సంబంధించి అండ్ ర్యాండమ్ టైమింగ్స్ లో మనం వెహికల్ చెకింగ్ చేయడం అనేది కూడా జరుగుతుంది ఎనమిక్ వెహికల్ చెకింగ్ దాంతో పాటు పర్మనెంట్ గా చెక్ పోస్ట్లు పెట్టాం మనం ఇక్కడ ఇచ్చాపురం దగ్గర ఒకటి పాతపట్నం దగ్గర ఒకటి ఫైడ్ భీమవరం దగ్గర ఒకటి సో ఆ మూడు చెక్ పోస్ట్లు ట్వంటీ ఫోర్ బై సెవెన్ రన్ అవుతాయి రిమైనింగ్ ప్లేసెస్ లో ఏంటంటే మనం డైనమిక్ గా చేస్తాం బట్టి ర్యాండమ్ ప్లేసెస్ లో ర్యాండమ్ రూట్స్ లో చేస్తాం డిపార్ట్మెంట్స్ మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు పోలీస్ సైన్స్ కావచ్చు ఎక్సైజ్ ప్లస్ ఎన్జిఓస్ కొన్ని ఉన్నాయి వాళ్ళని కూడా మనం ఆల్రెడీ మాట్లాడే వాళ్ళతో కూడా పాటు కాలేజెస్ ఎస్పెషల్లీ ఎందుకంటే వాళ్ళు ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు కాబట్టి ఇవన్నిటిని మనం అందరినీ స్టేక్ హోల్డర్స్ అందరిని కలుపుకొని క్యాంపెయినింగ్ అనేది స్టార్ట్ చేసుకున్నాం సో అది స్టార్ట్ అవుతుంది ఇప్పుడు కొంచెం చిన్న చిన్నగా స్టార్ట్ చేశాము ఇంకా అది బిగ్ వేలో లో ఒక స్టాండర్డ్ ఫార్మాట్ లో మనం చేస్తాము అది స్టాండర్డైజ్ చేసి చేస్తాము హండ్రెడ్ పర్సెంట్ అది కూడా సార్ ఒక కిలో అదే బయట వెళ్ళేసరికి ఇంకా దాని కాస్ట్ పెరుగుతుంది